హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Lakshmi vlogs double seven three four. ఇది పండు మిరపకాయల సీజన్ కదండి, అందుకే ఈరోజు వీడియోలో పండు మిరపకాయల నిల్వ పచ్చడి పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. నేను చూయించే పక్కా కొలతలతో మీరు కూడా ట్రై చేశారంటే చాలా ఈజీగా ఈ పండు మిరపకాయల నిల్వ పచ్చడి చేసుకోవచ్చండి. ఈ చలికాలంలో కారం కారంగా తినాలని ఉంటుంది. ఇటువంటి పచ్చళ్ళు చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి వేడి అన్నంలో ఇంత పచ్చడి వేసుకుని తిన్నామంటే చాలా బాగుంటుందండి. నేను తీసుకున్న పండుమిర్చి హాఫ్ కిలో పండుమిర్చి తీసుకున్నానండి. ఈ పండుమిర్చి తొడిమెలు వల్చకుండా వాష్ చేసుకొని క్లాత్తో తుడిచి తొడిమెలన్నీ తీసేసి అప్పుడు ఒక పది నిమిషాల పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టాలండి. ఇది నిల్వ పచ్చడి కాబట్టి ఎటువంటి తడి లేకుండా చూసుకోవాలి. తొడిమలు వలిచి నీటిలో శుభ్రం చేసుకుంటే ఆ తొడిమిల ప్లేస్లో నీరు అనేది దిగి పచ్చడి అనేది సంవత్సరం పాటు నిల్వ ఉండదండి. కాబట్టి తొడిమిలతోనే నీటిలో శుభ్రం చేసుకొని తుడిచి ఆ తర్వాత తొడిమెలు వలిచి ఫ్యాన్ కింద అనేది పండుమిర్చి ఆరబెట్టాలి. హాఫ్ కిలో పండుమిర్చికి సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ చింతపండు తీసుకోవాలి. చింతపండులో పుల్లలు అవి ఏమీ లేకుండా ఇలా నీట్గా శుభ్రం చేసుకోవాలి. నేను తీసుకున్న చింతపండు పెద్దది స్పెషల్ చింతపండు అండి. ఇదైతే సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ సరిపోతుంది. లేదా మీరు చిన్న చింతపండు తీసుకున్నారంటే ఆ చింతపండు అయితే హాఫ్ కిలోకి హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు అనేది పడుతుంది. ఇక సాల్ట్ ఎంత వేసుకోవాలి అంటే సిక్స్టీ గ్రామ్స్ సాల్ట్ వేయాలి. మళ్ళీ తర్వాత టేస్ట్ చూసి సాల్ట్ పడితే వేసుకోవచ్చు. ఇక అలా ఆరబెట్టిన పండుమిర్చిని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి హాఫ్ టీ స్పూన్ పసుపు వేయాలి. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు ఇవి వేసి మిక్సీ పట్టాలి. ఒకేసారి మిక్సీ మెత్తగా పట్టకూడదండి. మిక్సీ రన్ చేసి ఆఫ్ చేసి స్పూన్తో ఒకసారి అలా కలిపి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టాలి. ఇలా రెండు మూడు సార్లు చేయాలి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని ఏమైనా సాల్ట్ పడుతుంది అనుకుంటే వేసుకోవచ్చండి. ఇక మిక్సీ పట్టిన ఈ పచ్చడి మొత్తం ఒక ప్లాస్టిక్ బౌలు లేదా గాజు బౌల్లోకి తీయాలి. ఇలా తీసి పెట్టిన పచ్చడిని ఒక ప్లేట్ మూసి ట్వంటీ ఫోర్ అవర్స్ పచ్చడిని ఊరనివ్వాలి. మీరు ఈ పండుమిర్చి పచ్చడి ఎక్కువ క్వాంటిటీతో ప్రిపేర్ చేసుకుంటే పచ్చడి జార్లో ఇలా రెడీ చేసి పెట్టచ్చండి. మనకి ఎప్పుడు కావాలంటే వాడుకునే ముందు కాస్త పచ్చడి తీసుకొని పోపు వేసుకొని యూస్ చేసుకోవచ్చు.
ఇక నేను మరుసటి రోజు అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత పచ్చడికి పోపు ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ ఎంత వేసుకోవాలి అంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వేయాలండి. ఈ ఆయిల్ పల్లీ నూనె అయితే బాగుంటుంది, సన్ఫ్లవర్ ఆయిల్ అయితే అంత బాగోదండి. ఇక ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు ఇవి వేసి ఇవి కాస్త అలా ఫ్రై అయ్యాక ఇంగువ వేయాలి. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పండుమిర్చి పచ్చడిని ఈ ఆయిల్లో వేసి కాస్త ఒక రెండు నిమిషాలు అనేది మగ్గనివ్వాలండి. స్టవ్ ఫ్లేము సిమ్ములో పెట్టి ఈ పండుమిర్చి పేస్ట్ అనేది మనం పోపులో నిదానంగా వేయాలి. పండుమిర్చి పేస్ట్ మొత్తం ఇలా పోపులో వేసి బాగా మిక్స్ చేస్తూ ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. పండుమిర్చి పేస్ట్ అంతా ఆయిల్లో బాగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేయాలండి. స్టవ్ ఫ్లేము సిమ్ములో పెట్టి మనం పండుమిర్చి పేస్ట్ అనేది టూ మినిట్స్ ఇలా ఫ్రై చేయాలి. ఆ తర్వాత దోరగా వేయించిన ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు ఇవి దోరగా వేయించి మిక్సీ పట్టి ఆ పౌడర్ని వేయాలి. అంటే ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో ఈ పండుమిర్చి పేస్ట్ని మగ్గనిచ్చిన తర్వాత ఆవపొడి, మెంతి పొడి అనేది వేసుకోవాలండి. నేను అవి రెండు కలిపి మిక్సీ పట్టి స్టోర్ చేస్తాను. ఆ పౌడర్ తీసి ఇప్పుడు ఒక టూ స్పూన్స్ అనేది వేస్తున్నాను. ఇక ఇప్పుడు ఒక నిమిషం పాటు మనం బాగా మిక్స్ చేసి ఈ పండుమిర్చి పచ్చడిని మగ్గనివ్వాలి. ఆయిల్ అనేది కాస్త తేరుకోగానే ఇక స్టవ్ ఆఫ్ చేసి చల్లగైన తర్వాత ఒక బౌల్లోకి తీయాలి. ఈ పచ్చడిని గాజు బౌల్లో కానివ్వండి లేదా జాడీలో కానీ మనం తీసి స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టచ్చు. ఎంతో టేస్టీ టేస్టీ అయిన పండు మిరపకాయల నిల్వ పచ్చడి రెడీ అయిందండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక ఆలస్యం ఎందుకండి, మీరు కూడా వెంటనే సీజన్ అయిపోకముందే పండు మిరపకాయలు తెచ్చుకొని ఇలా నిల్వ పచ్చడి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.